నమస్కారం, ACT nine news కు స్వాగతం. peddapalli జిల్లా manthani మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో శనివారం congress party ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో telangana మంత్రి duddilla sridhar babu, peddapalli ఎంపీ అభ్యర్థి gaddam vamshi krishna పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ముగియగానే ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధి పథకాలు అందుతాయన్నారు. gaddam vamshi కృష్ణని peddapalli పార్లమెంటు ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్, బీజేపీ నాయకుల మోసపూరిత హామీలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక congress party ప్రజాప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు, యూత్ congress నాయకులు, congress party అన్ని అనుబంధ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమాభిమానంతో పెద్ద మెజారిటీ ఇచ్చి congress పార్టీని నన్ను ఆశీర్వదించిన కార్యకర్త నాయకుడికి, అక్కకి, చెల్లకి, అన్నకి, తమ్ముడు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలి, సంక్షేమాన్ని చేపట్టాలి, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టియాలి, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వాలి, గ్రామాల్లో రోడ్లు కావాలి, గ్రామాల్లో రోడ్లు కట్టాలి, మన ప్రాంతం అంతా కూడా మెరుగు దిద్దులు దిద్దాలని ఆ రోజు చెప్పినాం. ఆ క్రమంలో మూడు నెలలు ప్రభుత్వ పరిపాలన యంత్రాంగాన్ని ఈనాడున్న పిసిసి అధ్యక్షులు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము అందరం కూడా కలుసుకొని మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో రాజీ లేకుండా ముందుకు నడుస్తా ఉన్నాం. ఆ తరుణంలో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చిన నేపథ్యంలో యువకుడు, ఉత్సాహవంతుడు, రాజకీయ అనుభవం గల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని యువతరానికి స్ఫూర్తిగా నిలబెట్టాలని ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షులు కానీ, ఏఐసిసి అధ్యక్షులు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ఈరోజు గడ్డం వంశీ ఒక చదువుకున్న వ్యక్తుడు, ఒక సంస్కారవంతుడు, ఆలోచన పరుడి ఈరోజు congress party ప్రజల ముందట పెట్టింది. బేరీజు చేసుకోండి. ఇంకో ప్రక్కన ఎవరున్నారు? ఒకరేమో మరొక జూనియర్ సీనియర్ గా తిట్టేటోడు ఉన్నాడు ఒకడు, ఈయనకు ప్రత్యర్థి. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ ప్రాంతానికి ఏ విధంగా అవకాశం వచ్చినా సేవ చేయలేని నాయకుడిని ముందుకు పెట్టింది. సరే, ఎవరినైనా పెట్టని, మేము ఎవరిని తిట్టలే, నా ఎలక్షన్లోనే తిట్టలే. కొంతమంది ప్రజలకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి విషయంలో పది సంవత్సరాలు నిర్లక్ష్యం వహించి మళ్ళొక్క మారు మాట్లాడడానికి మరి నోరు ఇష్టరాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. వారి పని అదే, మన పని ఏంది? పేదవాడికి ఏ విధంగా ఇల్లు కట్టాలా, పేదవాడికి ఏ విధంగా రేషన్ కార్డు ఇవ్వాలి, పేదవాడికి ఏ విధంగా పెన్షన్ ఇవ్వాలి, పేదవాడికి ఏ విధంగా congress party కి అండగా నిలబడాలని ఆలోచన చేస్తా నాలుగున్నర సంవత్సరాలు.